దాంట్లో మేమైతే కొంచెం అడిగేసి ఎన్ని కొన్ని కట్టలే పీక్కొని వచ్చి అయితే నాటారు. ఒక మనిషిని అయితే తీసుకొచ్చి నాటించారు. రాగి అయితే పెద్ద పెట్టుబడి ఉండదు, అంత ఆదాయం ఉండదు, అంత మిగులుదల కూడా ఉండదు. అలాగే పెట్టుబడి అంటే ఇంక కలుపు తీయాలంతే, పిండి అయితే అసలు చల్లపోయినా కానీ రాగి బాగానే వస్తుంది. కాకపోతే మళ్ళీ ఏంటంటే లాస్ట్లో కంకెలు కోసేది, దాన్ని అయితే మాసులు చేసేది కొంచెం కష్టం ఎక్కువ. ఎండబెట్టేసి తొక్కిచ్చేసేది, మళ్ళీ తొక్కిచ్చాక దాన్ని అంతా తూర్పాలు పోసేది, ఇది కొంచెం రిస్క్ అయిన పని. ఇంకా దీంట్లో వచ్చేసి అంత కష్టమైన పని అంటూ మాత్రం ఏం ఉండదు అంత. ఇంకా ఈసారి వచ్చేసి లాస్ట్ అంతకుముందు త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే మాత్రం అప్పుడు వచ్చేసి థర్టీ రూపీస్. అప్పుడైతే అందరు చాలామంది వేశారు, అందుకని అంత డిమాండ్ కూడా లేదు రాగులకైతే మాకు మాత్రం. అప్పుడైతే ముప్పై రూపాయలు లెక్క కేజీ డబ్బా వచ్చేసి. మళ్ళీ వచ్చేసి తర్వాత కొన్ని రోజులకైతే మాత్రం మేమైతే ఒక సంవత్సరం తర్వాత అయితే మాత్రం డబ్బా నలభై రూపాయలు లెక్క అయితే అమ్మాము. ఈసారి అయితే కేజీ వచ్చేసి యాభై రూపాయలు అంట కంకిలు అయితే మాత్రం. పెద్ద గిట్టుబాటు రేట్ అయితే కాదు కానీ ఒక రకంగా పర్లేదంట కంకి యాభై రూపాయలు అంటే మాత్రం కేజీ. ఇంకా అలా అయితే మాత్రం తలా అయితే మాత్రం. ఇంకా చేలోకి వెళ్ళాక మా మామయ్య చేలోకి వచ్చాడంటే ఇంకేముంది, మా మామయ్య ఇంకొంతులు పెట్టేశాడు. ఇంకా ఎవరు ఫస్ట్ బస్ తగ్గు వస్తారని చెప్పేసి పోంగల్ని ఇంకేముంది ఫస్ట్ స్టార్ట్ చేసింది మా మామయ్య. ఆ రోజు ఏంటంటే ఎండగా అయ్యట్లేదు, అందువల్ల ఏంటంటే సరే అని చెప్పేసి నేను కూడా ఫస్ట్ నాకు కోయడం కూడా రాలేదు కంకిలు అయితే మాత్రం. అలా అలా అని చెప్పేసి ఏది కొయ్యాలి ఏది కొయ్యకూడదు అని చెప్పేసి ఒక అరబస్తాకైతే మాత్రం ప్రాక్టీస్ అయిపోయింది. ఆ తర్వాత మా మామయ్య అనగానే మేము ఎందుకు తగ్గుతాం కానివ్వండి ఎవరు ఫస్ట్ అయిపోద్ది అని చెప్పేసి అయితే స్పీడ్ స్పీడ్గా ఇటు పక్క మామయ్య ఈ పక్క నేను కోస్తున్నాను. ఇంకా వంతున మనం దేంట్లో కొంచెం తొండి మొండి అన్నట్టు మా హస్బెండ్ ఒక్కరోని కోసాడు. నాకైతే బస్తాకి మా మామయ్య ఒక ఐదు వందలు డబ్బులు ఇస్తా అని చెప్పేసి పందెం పెట్టాడు, ఎవరు ఫస్ట్ బస్తాని అయితే ఒక ఐదు వందలు వాళ్ళకి అని చెప్పేసి. మా హస్బెండ్ ఒక్కరోని వేసాడు, మా మామయ్య చూడలేదు అది. కాకపోతే ఫైనల్గా అయితే మాత్రం మా మామయ్య తర్వాత అయితే మాత్రం ఒత్తుత్తి వేసాడంటే నేను పైకి వేసా అని చెప్పాడు. సరే అయితే పందెం పెట్టావు కదా కాటా వేయించుకుందాము ఎవరు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి అని అంటే, లేదు లేదు నువ్వు తూచి తొండి చేసినవు నీకు లేదు అని చెప్పేసి డబ్బులు అయితే క్యాన్సిల్ అయిపోయాయి. అట్లా ఉంటుంది పని అనేది. ఇంకా కొంచెం గడ్డి కోసుకొని ఇవి రాగి కంకులు అయితే కోసుకొని అన్నీ అయితే ట్రాక్టర్కి అయితే వేసుకుని మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. ఎండ కొంచెం తక్కువగా ఉండడం వల్ల ఏంటంటే కొంచెం కష్టం తక్కువగా అనిపించింది. ఆల్మోస్ట్ ఆ రోజు మేము ఇంటికి వచ్చేసరికి అయితే రెండు అయిపోయింది టైం అయితే మాత్రం.
చల్ల చల్లగా ఉండడం వల్ల పొలాల్లో బాగా గాలి తోలుతుంది, బాగా అయితే ఉంది. ఒకరోజే కోసాము. మళ్ళీ రెండో రోజుకైతే మాత్రం రెండోసారికి అయితే ఉన్నాయి కంకిలు, కోద్దాము అలా అలా అనుకున్నాము. ఇంకేంటంటే వానలు వచ్చేసాయి. ఒక రోజు వాన పడతాం అలా అయితే కుదరలేదు అసలు రెండోసారి కంకిలు కోయడానికి. ఈ రోజు కోద్దాం అనుకునేసరికి ఈ రోజు వాన, మళ్ళీ ఇంకోసారి కోద్దాం అనుకునేసరికి ఇంకో వాన వచ్చేసింది. ఇంకా అట్లా అట్లా అట్లయితే మాత్రం వాటిని అయితే అసలు కోయకుండా ఇంక వదిలిపెట్టేసాము. దాన్ని అయితే మళ్ళీ అయితే మాత్రం ట్రాక్టర్ పెట్టేసి మొత్తం అయితే మాత్రం రో రోటర్ అయితే కొట్టేశారు. రెండోసారి కంకిలు కోయనైతే అస్సలు కుదరలేదు ఇంకా. అంతే అండి, నేను చెప్పాల్సింది అయితే అంతా చెప్పేశాను. అయితే వీడియో అయితే చాలా లేట్ అయిపోయింది, కొంచెం లేట్గా అయితే మాత్రం అప్లోడ్ చేశాను. పెడదాం పెడదాం ఈరోజు పెడదాం రేపు పెడదాం అనుకున్నాను. అలా అలా అయితే మాత్రం రోజులు అయితే గడిచిపోయాయి. సరే వీడియో ఉంది కదా గుర్తుగా ఉంటుంది ఎప్పటికైనా అని చెప్పేసి అయితే మాత్రం ఈరోజు అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అంతే అండి వీడియో అయితే మాత్రం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. సరే మరి ఫ్రెండ్స్ ఉంటానైతే, బాయ్ బాయ్.